అందరికీ నమస్కారం. Welcome to our channel. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ను ప్రతి అంశాన్ని వీక్షిస్తూ ప్రోత్సహిస్తున్నారు. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి, మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఇక ప్రాధాన్యమైన అంశంలోకి వస్తే నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లి సంబంధించి ఇటీవల ఘాటైన తాజా అంశాలకు సంబంధిస్తే కొంత స్తబ్దతే కనిపిస్తూ ఉంది. ఇక రాజకీయంగా చూసుకున్నా కూడా పట్టణంలో శరవేగంగా పలు అభివృద్ధి పనులు కొనసాగుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ఎటు చూసినా కూడా ఏదో ఒక వీధిలో అటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఇటు రహదారుల నిర్మాణము, అలాగే ఇటీవలే మనం ఒక వీడియోలో చెప్పుకున్నట్టుగా శ్రీవారి ఆలయ పునర్నిర్మాణము, ఇంకా అన్నా క్యాంటీన్ భవన నిర్మాణము, అలా నిర్మాణ పనులు శరవేగంగా ముందుకు వెళుతున్నాయి. ఇటీవలే బనగానపల్లి రెవెన్యూ డివిజన్గా కూడా ఏర్పాటు కావడం, అందుకు సంబంధించి ప్రభుత్వ ఉత్తర్వులు కూడా రావడంతో ఇది స్థానికంగా ఒక ప్రధానమైన చర్చనీయాంశంగా ఉంది. ఇక రాజకీయ పరంగా చూస్తే ప్రస్తుతం ఎన్నికల అంటూ ఏమీ లేవు కాబట్టి ఎన్నికల వార్తలు కూడా మనకు స్తబ్దుగానే ఉన్నాయి. రాష్ట్ర మంత్రి, నియోజకవర్గం శాసనసభ్యులు బీసీ జనార్దన రెడ్డి మంత్రిగా తమ విధి నిర్వహణతో పాటు స్థానికంగా కూడా అభివృద్ధి పనులలో తలమునకలుగా ఉన్నారు. ఇక మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి విషయానికి వస్తే రామిరెడ్డి గారు పార్టీ కార్యక్రమాలను నిర్వహణలో ముఖ్యంగా ఇటీవల ఆయన విస్తృతంగా నిర్వహిస్తున్నది మెడికల్ కాలేజీల వ్యవహారానికి సంబంధించి వైకాపా పార్టీ నిర్వహిస్తున్న కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఆయన గ్రామాల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆయన కార్యక్రమాలకు ప్రజలు కూడా భారీ ఎత్తున రావడం జరుగుతుంది. అటు ఆ విధంగా రాజకీయ పరంగా చూస్తే ఇటు కాటసాని రామిరెడ్డి గారు ఆ కార్యక్రమాలతో అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సమస్యలు తెలుసుకోవడంలో బీసీ జనార్దన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. ఇవి ప్రస్తుతానికి స్థానికంగా మనం గత నెల రోజులుగా గమనించినా కూడా ఇవే ప్రాధాన్యమైన అంశాలు. ఇక మరో అంశానికి మనము వస్తే ప్రస్తుతం అయ్యప్ప స్వాముల సీజన్. అయ్యప్ప స్వామి దీక్ష స్వీకరించిన వారు కొందరు ఇప్పటికే శబరిమల వెళ్ళటం జరిగింది. మరికొందరు బయలుదేరుతున్నారు. మరికొందరు ఇంకా దీక్షా కార్యక్రమాలు తీసుకున్న స్వాములు సామూహికంగా పూజలు కూడా నిర్వహిస్తున్నారు. అది కూడా కొంత సందడి వాతావరణంగానే ఉంది.
బనగానపల్లెకు వచ్చినప్పుడల్లా సందర్భానుసారంగా బీసీ జనార్దన్ రెడ్డి గారు కార్యకర్తలు, క్రియాశీలక పార్టీ బాధ్యులతో కార్యక్రమాలు, సమీక్షలు నిర్వహిస్తే, కాటసాని రామిరెడ్డి గారు కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా గ్రామాలకు వెళ్ళినప్పుడు అక్కడి పార్టీ బాధ్యులతో కార్యక్రమాలు నిర్వహించడం, ముందుకు వెళ్ళడం ఇప్పటికీ ప్రాధాన్యత సంతరించుకున్న అంశాలు. ఈ నేపథ్యంలో పరిశీలిస్తే బనగానపల్లి ప్రస్తుతం ఒక ప్రశాంతంగా, ఎందుకంటే రాజకీయ కార్యక్రమాలు ఉన్నప్పుడే కొంత ఆ హడావిడి అనేది కనిపిస్తుంది. న్యూస్ ఛానళ్ళలో కూడా ఆ హడావిడి వార్తలు ఉంటాయి. ఈ కోణంలో చూస్తే ప్రస్తుతం కొంత స్తబ్దుగా, ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇక ఇది ఈ నేపథ్యంలోనే ఇటీవలే చెప్పుకున్నట్టు వ్యాపారాలు చూస్తే ఇక నెమ్మదిగా పుంజుకోవచ్చు. ఎందుకంటే ఇక రానున్నది క్రిస్మస్ ఫెస్టివల్ ఉంది. అలాగే జనవరి సంక్రాంతి నేపథ్యంలో వ్యాపారాలు కూడా పుంజుకునే అవకాశం ఉంది.